Hey hi guys, welcome to my channel. So మేమైతే మన బీడీఏకి వెళ్ళాం కదా, అక్కడ మేమేం తీసుకున్నాం, వాటి ప్రైజెస్ ఏంటనేది మీకు చూపిస్తాను ఈ వీడియో దానికోసం చేస్తున్నాం. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సో వెంటనే వెళ్ళేసి please do like, share, subscribe. So నేనైతే ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడం లిప్స్టిక్ షాప్కి వెళ్ళామన్నమాట. సో నేను ఫస్ట్ దాని గురించే చెప్తాను. నేనైతే ఈ లిప్స్టిక్ అయితే తీసుకున్నాను. సో నాకు పెద్ద లిప్స్టిక్ గురించి ఐడియా లేదు, బట్ ఇప్పుడు నేను అదే యూజ్ చేస్తున్నాను. నాకైతే ఓకే బాగుంది అనిపించింది. సో దీని ప్రైస్ ఏంటంటే మాకు టూ హండ్రెడ్ చెప్పారు, బట్ ఏంటంటే మేము మాట్లాడి మాట్లాడి వన్ ట్వంటీ రూపీస్కి అయితే మేము తీసుకున్నాము. సో నెక్స్ట్ ఏంటంటే నేనంటే నెయిల్ పాలిష్ తీసుకున్నాను. నాకు బ్లాక్ కలర్ అంటే పిచ్చి ఇష్టము. సో డ్రెస్సెస్ అయినా ఏదైనా నేను ఎక్కువ బ్లాకే ప్రిఫర్ చేస్తాను. సో ఇదైతే మాకు ఎయిటీ రూపీస్ పడింది అనమాట. సో తర్వాత నేను మా రూమ్లో నెక్ బ్రేస్లెట్స్ అయితే తీసుకున్నాము. సో టూ వచ్చి మాకు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. సో చేంజ్ చేసుకుంటే వేసుకుందామని తీసుకున్నాము. నెక్స్ట్ కావేరీ కోన్, ఇదైతే మాత్రం మస్తుగా పండుతుంది. సరే అప్పుడప్పుడు వేసుకుందామని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాము, ten rupees. And already one week back వేసుకున్నాము. సో నెక్స్ట్ టైం వేసుకున్నప్పుడు అది నేను వీడియో చేసి పెడతాను మీకు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మెయిన్ వేగా కంపెనీ స్ట్రైట్నర్ అయితే తీసుకున్నాము. సో ఇందులో మనం త్రీ వేస్లో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట, కర్లీ, స్ట్రైట్నర్ అండ్ జిగ్జాగ్కి. సో ఫస్ట్ అయితే తీసేసుకున్నాము, బాగానే ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ చెప్తే ఫిఫ్టీన్ హండ్రెడ్కి మాకు ఈ ప్రోడక్ట్ అయితే ఇచ్చారు. సో బట్ ఏంటంటే ఇది ఓవర్ హీట్ ఉంది. సో మళ్ళీ రిటర్న్ ఇద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. సో ఇది కర్లీ, స్ట్రైట్నర్ అండ్ జిగ్జాగ్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ప్రోడక్ట్ అయితే బాగానే ఉంది, బట్ మళ్ళీ పోయి చేంజ్ చేసుకుందామని చెప్పేసి అయితే ఉన్నాము. సో ఫైనల్గా మేమైతే బీడీఏకి వెళ్ళింది అయితే మాత్రం షూస్ తీసుకుందామని, బట్ అక్కడికి వెళ్ళకుండా మేము వేరే షాప్కి వెళ్ళేలేకి మాకు ఎక్కువ అమౌంట్ అనేది అయితే అయిపోయింది. సో ఫైనల్గా తిరిగి తిరిగి షూస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. ఫైనల్గా మాకైతే షూస్ దొరికిపోయింది. ఇవి నా షూస్, అండ్ ఇవేంటంటే ఆ స్టార్స్ ఉన్నవి మా రూమ్లో అక్క షూస్. సో ఫైనల్గా మేమైతే షూస్ దొరికేసినాయి మాకు రీల్స్ చేసుకోవడానికి. ఏం ఇంకా చూస్తున్నారు వీడియోని? ఆల్రెడీ వీడియో అయిపోవచ్చింది. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.